అంటే నేను నచ్చినవి తినలేనా? మీకు కొవ్వు కాలేయ వ్యాధి ఉంటే కాదు. అందరికీ నమస్కారం. నేను doctor Chanu Dasari. Mind Vitammunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లలో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వందలాది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్స అవసరం లేకుండానే. ఈ వీడియోలో కొవ్వు కాలేయానికి ఏ ఆహారాలను నివారించాలో, ఇన్ఫ్లమేషన్ను వేగంగా తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలో నేను స్పష్టంగా చూపిస్తాను. నేను కొన్ని శాస్త్రీయ పరిశోధనలను సమీక్షించి నా రోగులు తమ లక్షణాలను తగ్గించుకోవడానికి తమ ఆహారాన్ని ఎలా మెరుగుపరుచుకుంటారో లోతుగా వివరించబోతున్నాను. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా మైండ్ విటమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ కొవ్వు కాలేయ లక్షణాలను పూర్తిగా ఎలా జయించాలో, డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా నేర్చుకున్నారు. ఒకటి చెప్పాలి, ప్రతి ఒక్కరూ భిన్నంగా ఉంటారు. మీ శరీరం ఏమీ సహించగలదో, ఏమీ సహించలేదో నిజంగా తెలుసుకోవాలంటే ఆహార డైరీని నిర్వహించడం చాలా ఉపయోగకరం. ఆహారాన్ని తీసుకునే విధానాన్ని మరియు లక్షణాలను గమనించడం కొవ్వు కాలేయ తీవ్రతను ట్రాక్ చేయడంలో చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీరు Cara, MyFitnessPal వంటి యాప్స్ను కూడా ఉపయోగించి కాలక్రమేణా మీ పురోగతిని చూడవచ్చు. నా ప్రాక్టీస్లో కొన్ని ఆహారాలు నా క్లయింట్లలో తరచూ ట్రిగ్గర్లుగా కనిపిస్తున్నాయి. వీటిలో కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మనం నాలుగు ఆహార సమూహాల గురించి చర్చించబోతున్నాం. ఇవి కొవ్వు కాలేయం వంటి పరిస్థితుల్లో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించవచ్చు. మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో, ఏమి నివారించాలో నేను చూపించబోతున్నాను. జీర్ణ ఎంజైమ్స్ను ఎలా చేర్చుకోవాలో, అలాగే కొవ్వు కాలేయ ఇన్ఫ్లమేషన్ను ఎదుర్కొనడంలో మీ ప్రణాళికను ఎలా రూపొందించుకోవాలో ఉపయోగకరమైన సూచనలను కూడా ఇవ్వబోతున్నాను. ఇంకా ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. ఇవి కొవ్వు కాలేయం ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకునే వారికి తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు. ఇవి మీకు ఎక్కడా దొరకని చాలా ఉపయోగకరమైన సమాచారం కూడా. ఇప్పుడు కొవ్వు కాలేయ వ్యాధిలో సమస్యాత్మక ఆహారాల విషయానికి వస్తే, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వాళ్ళు ఏదైనా తినొచ్చని అనుకుంటారు. అప్పుడు వారి కొవ్వు కాలేయ లక్షణాలు తానే పోతాయని ఆశిస్తారు. కానీ చాలాసార్లు అది జరగదు. సాధారణంగా ఒక ఆహారం ఇమ్యూన్ ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. ఆ ఆహారం దీర్ఘకాలికంగా మళ్లీ మళ్లీ సమస్యలు కలిగిస్తుంది. అందుకే ఆహార డైరీని నిర్వహించడం, దాన్ని తరచుగా పరిశీలించడం ద్వారా ఏది తప్పుగా జరుగుతుందో గుర్తించడానికి చాలా ముఖ్యం. మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే ఎంత సులభంగా నివారించదగిన సమస్యలు ఉన్నాయో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు అనుకుంటుండవచ్చు, అయితే కొవ్వు కాలేయానికి సమస్యాత్మకమైన ఆహారాలు ఏవి? నేను ముందే చెప్పినట్లే ప్రతి ఒక్కరి శరీరం వేరు.
కానీ కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన ఈ పరిశోధన వ్యాసం ప్రకారం మారిన ఆంతర్య వాతావరణం కొవ్వు కాలేయంలో కనిపించే వాపుతో బాగా సంబంధం కలిగి ఉంది. మీరు ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు డెబ్బై శాతం నుండి ఎనభై శాతం వరకు మీ పేగుల్లోనే ఉంటుంది. కాబట్టి మీకు కొవ్వు కాలేయం వంటి రోగ నిరోధక వ్యాధి ఉంటే మీ పేగుల్లో ఏం తప్పు జరుగుతుందో చూడాలి. కొన్ని ఆహారాలు సరిగా జీర్ణం కాకపోతే అవి బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. చాలాసార్లు వాపు పేగుల్లోనే మొదలవుతుంది. కాబట్టి వాపును తగ్గించాలంటే మీరు పేగులను ఆరోగ్యంగా మార్చాలి. అది ఎలా ప్రారంభించాలో మాట్లాడే ముందు మీరు కొవ్వు కాలేయం కోసం పేగులను ఆరోగ్యంగా మార్చాలని, త్వరగా ఫలితాలు పొందాలని అనుకుంటే నేను రూపొందించిన ఉచిత శిక్షణను చూడండి. ఇందులో నేను నా క్లయింట్లకు కొవ్వు కాలేయ వ్యాధి నుంచి ఆరోగ్యంగా మారడంలో సహాయపడిన వ్యూహాలను మీకు వివరంగా చూపిస్తాను. వారు ఆరు వారాల్లోనే మంచి ఫలితాలు సాధించారు. ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా మీరు దీన్ని యాక్సెస్ చేయవచ్చు. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్లో నమోదు చేయాల్సిన పేజీకి వెళ్తారు. అక్కడ మీరు కొవ్వు కాలేయ వ్యాధిని ఎలా తిరిగి ఆరోగ్యంగా మార్చుకోవాలో ఉచిత శిక్షణ పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ అక్కడే ఉంది. అందులో ప్రత్యేక ఆహార సూచనలతో కూడిన ఉచిత గైడ్. మీలాంటి వారు తమ పరిస్థితిని పూర్తిగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు. ఈ కేస్ స్టడీలు ఎంతో విలువైనవి, ఎందుకంటే వాపుతో బాధపడుతున్న వారు కొన్ని చిన్న మార్పులు చేయడం ద్వారా తమ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకున్నారో మీరు చూడవచ్చు. ఈ శిక్షణతో మీరు ఇంట్లోనే అనుసరించదగిన పూర్తి కార్యాచరణ ప్రణాళికను పొందుతారు. పేజీపై పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. ఇప్పుడు మనం దూరంగా ఉండాల్సిన ఆహారాల గురించి చర్చిద్దాం. నేను ఈ వీడియోను ముందుగా రికార్డ్ చేశాను. ఇది కొన్ని సంక్లిష్ట ప్రోటీన్లు ఎలా ఇమ్యూన్ సిస్టమ్ను ప్రేరేపించగలవో వివరించుతుంది. మన ఆహారంలో మనం ప్రోటీన్ను తీసుకుంటాం. ఇది మొక్కలు మరియు జంతువుల నుండి వివిధ వనరుల ద్వారా రావచ్చు. ప్రోటీన్ అనేది మౌలికంగా అనేక అమినో ఆమ్లాలు కలిసిన సముదాయం. ప్రోటీన్ మన జీర్ణ వ్యవస్థలోకి ప్రవేశించినప్పుడు మన ఆంతరాయంలో ఉన్న ఎంజైములు వీటిని విడివిడిగా అమినో ఆమ్లాలుగా విభజిస్తాయి. ఇవే తర్వాత శరీరంలో శోషించబడతాయి. ఈ ఆంతరాయ ఎంజైములను ప్రోటీయేస్లు అంటారు. మరియు ఇది ఎందుకు ముఖ్యమంటే కొన్ని సందర్భాల్లో ప్రోటీయేస్లు తమ పని పూర్తిగా చేయలేవు. దాంతో పెద్ద పరిమాణంలో ప్రోటీన్ కణాలు మన ఆంతరాయంలో మరియు రక్తంలో ఎక్కువసేపు మిగిలిపోతాయి. ఇది ఎందుకు జరుగుతుంది? కొన్ని రకాల ప్రోటీన్లు విరవడంలో కష్టం ఉంటుంది. అలాగే ప్రోటీన్లను విరవడానికి సరిపడా ప్రోటీయేస్ ఉండకపోవచ్చు. ప్రోటీయేస్ ఎంజైములు మన శరీరంలో తయారవుతాయి, కానీ ఇవి అనేక రకాల మొక్కల్లో కూడా లభిస్తాయి. మీకు ఇప్పటికే తెలుసు, మన పేగు ఒక పెద్ద రక్షణ వ్యవస్థగా పనిచేస్తుంది. కాబట్టి పూర్తిగా జీర్ణం కాని ఈ ప్రోటీన్లు విదేశీ ముప్పుగా గుర్తించబడి రోగ నిరోధక ప్రతిస్పందనను కలిగిస్తాయి. అసలు విషయానికి వస్తే, ఈ పెద్దగా జీర్ణం కాని ప్రోటీన్ల వల్ల శరీరం దాడిలో ఉందని భావిస్తుంది. అందుకే అది రోగ నిరోధక రసాయనాలను విడుదల చేస్తుంది. ఇవి వాపును కలిగిస్తాయి. ఇది సమస్యగా మారవచ్చు. మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. Bovine సీరం యాంటీబాడీలు మరియు ఆటోఇమ్యూన్ వ్యాధి.
ఈ విషయాన్ని పరిశీలించిన కొన్ని ప్రసిద్ధ అధ్యయనాలు ఉన్నాయి. మనిషి శరీరం మాంసం మరియు ఆవు పాలను ఎలా స్పందిస్తుంది? చాలా మందిలో ఆవు సీరం ప్రోటీన్ పూర్తిగా జీర్ణం కాకుండా వారు యాంటీబాడీలను అభివృద్ధి చేసుకుంటారు. ఈ యాంటీబాడీలు రోగ నిరోధక వ్యాధుల్లో పది రెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. Casein మరియు వెహ్ చాలా మంది పాల ప్రోటీన్లోని కేసిన్ను జీర్ణించుకోలేరు. కొంతమందికి వెహ్ ప్రోటీన్ను కూడా జీర్ణించడంలో ఇబ్బంది ఉంటుంది. మీరు రోగ నిరోధక వాపుతో బాధపడుతున్నట్లయితే కేసిన్ను పూర్తిగా నివారించడం మంచిది. అలాగే ఎక్కువగా వెహ్ ఉత్పత్తులను కూడా దూరంగా ఉంచడం ఉత్తమం. వీటిలో పాల ఉత్పత్తులు మరియు చీజ్ కూడా ఉంటాయి. మీ ప్రోటీన్ పౌడర్ కూడా మీకు సమస్యలు కలిగించడం లేదో చూసుకోండి. నేను మొక్కల ఆధారిత ప్రోటీన్ను ప్రిఫర్ చేస్తాను, కానీ మీరు వెహ్ ఉపయోగించాలనుకుంటే వెహ్ ఐసోలేట్ను సిఫార్సు చేస్తాను, వెహ్ కాన్సన్ట్రేట్ను కాదు, ఎందుకంటే అందులో కొంతమంది Casein కూడా ఉంటుంది. ఇందులో వ్యక్తి నుండి వ్యక్తికి తేడా ఉండొచ్చు, కాబట్టి మీరు ఇప్పుడే ప్రారంభిస్తున్నట్లయితే దీన్ని పూర్తిగా నివారించడం ఉత్తమం. కానీ మీరు ఈ ప్రక్రియను పూర్తిగా నేర్చుకున్న తర్వాత విషయాలు ఎలా మారుతున్నాయో మీరు గమనించగలుగుతారు. కేసిన్లో ఎరెండు అనే ఒక రకం ఉంది. ఇది కొంత తేలికగా జీర్ణమవుతుంది, కానీ ఇది దొరకడం కష్టం మరియు మీరు ప్రత్యేకంగా ఎరెండుగల ఆవు పాలను వెతకాలి. దీనికి సంబంధించిన లింక్ను నేను నోట్స్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను. గ్లూటెన్ ఇది చాలా ప్రసిద్ధమైనది, ఎందుకంటే సుమారు మూడవ వంతు జనాభాకు దీనితో సమస్య ఉందని అంచనా, మరియు ఇది బహుళ కారణాల వల్ల ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఈ విషయంపై నేను రాసిన ఒక వ్యాసానికి లింక్ను పోస్ట్ చేస్తాను, కానీ సంక్షిప్తంగా చెప్పాలంటే గ్లూటెన్ ఉన్న ఉత్పత్తులతో సాధారణంగా సంబంధాన్ని పరిమితం చేయమని చాలా మందికి నేను చెబుతాను. ఇది గోధుమ పిండి సంబంధిత ఏదైనా వస్తువును కూడా కలిగి ఉంటుంది. గుడ్డు ప్రోటీన్ ఇది కాస్త కష్టమైనది, ఎందుకంటే మాంసాహారం మానేసిన చాలా మంది ప్రోటీన్ కోసం గుడ్లపై ఆధారపడతారు. ఈ విషయంలో కొంతమంది పోషకాహార నిపుణులు నాతో విభేదించవచ్చు, మరియు ఈ విషయంపై స్పష్టత కోసం నేను మళ్ళీ ఒక లింక్ను పోస్ట్ చేస్తాను, ఎందుకంటే దీనిపై చాలా తప్పుదారి పట్టించే సమాచారం ఉంది. అనేక అధ్యయనాల నుండి వచ్చిన డేటా ప్రకారం గుడ్డు ప్రోటీన్ శరీరంలో బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపించగలదు, ముఖ్యంగా రోగ నిరోధక వాపు సంబంధిత సమస్యలు ఉన్నవారిలో, కానీ ప్రతి ఒక్కరిలో కాదు. నా సలహా ఏమిటంటే కొన్ని నెలలు లేదా కొంతకాలం పాటు దీన్ని పూర్తిగా మానేయండి. దాంతో మొత్తం ఆరోగ్యంపై ఎలాంటి మార్పు వస్తుందో చూడండి. సరైన సమయం వచ్చినప్పుడు గుడ్డు తెల్ల సేనను మళ్లీ ఆహారంలోకి తీసుకురావచ్చు. మరియు నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, ఈ ఆహారాలు చెడ్డవని నేను చెప్పడం లేదు. శరీరంలో వాపును తగ్గించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, అది త్వరగా చేయాలని ఉద్దేశించినప్పుడు ఈ రకమైన ప్రోటీన్లను తాత్కాలికంగా ఆహారంలో పరిమితం చేయడం ఉత్తమమైనది. మీ పెద్ద భోజనంతో పాటు ప్రోటీయేజ్ ఎంజైమ్ సప్లిమెంట్ తీసుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. మీరు ప్రోటీయేజ్ను మొక్కల వనరుల నుండి కూడా పొందవచ్చు. ఇక్కడ ప్రోటీయేజ్ ఉన్న ఆహారాల జాబితా ఉంది. మొక్కజొన్నలు మరియు మైక్రోగ్రీన్స్లో బహుశా అత్యధిక మోతాదులో ప్రోటీయేజ్ ఉంటుంది. ఇతర వాటిలో శతావరి, బక్వీట్, జపనీస్ పగోడా, అవకాడో, బొప్పాయి, అనాస, దోసకాయ, వెల్లుల్లి, కొబ్బరి, అవిసె గింజలు, స్పైరులినా, అత్తి పండ్లు, క్లోరెల్లా, అల్లం వేర్లు మరియు అలోవెరా ఉన్నాయి.
మొక్కల్లో ప్రోటీన్ను విడదీయడంలో సహాయపడే ఎంజైములు ఉంటాయి. పెద్ద పరిమాణంలో జీర్ణం కాని ప్రోటీన్ మన పేగుల్లో అనవసరమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రేరేపిస్తాయి. కాబట్టి అవి ఎంజైముల ద్వారా ఎంత ఎక్కువగా విడిపోతాయో అంత మంచిది. ప్రోటీన్లను జీర్ణించేందుకు సహాయపడే ఎంజైములను ప్రోటీయస్లు అంటారు. పండ్ల పరిపక్వత మరియు మొలకల పెరుగుదల కోసం మొక్కలు ప్రోటీయస్లను ఉత్పత్తి చేస్తాయి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం వీటిని స్పష్టంగా ఉపయోగిస్తాము. ఈ ఎంజైముల పేర్లలో సెరాపెప్టేస్, నాటోకినేస్, కాటలేస్, బ్రోమెలైన్ మరియు పాపైన్ ఉన్నాయి. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. మన ఆహారంలో ఇవి తగినంతగా లభించవు, ముఖ్యంగా మనం ఎక్కువగా మైక్రోగ్రీన్స్ లేదా మొలకలు తినకపోతే. అందుకే మీకు రోగ నిరోధక వ్యవస్థలో వాపు ఉంటే ప్రోటీయస్ సప్లిమెంట్ తీసుకోవాలని పరిగణించాలి. ఈ ఎంజైముల వర్గంలో తదుపరి కోఎంజైమ్ క్యూ ఒకటి సున్నా, ఇది ఆకుకూరల్లో మరియు ఆకుపచ్చ కూరగాయల్లో లభిస్తుంది. కానీ మీరు దీనిని సప్లిమెంట్ రూపంలో కూడా పొందవచ్చు. ఇక్కడ మీరు ఒక ట్రెండ్ను గమనించడం ప్రారంభించారని నేను ఆశిస్తున్నాను. ఆకుపచ్చ మరియు ఆకుకూరలు ఇక్కడ అనేక ఫైటో వర్గాల్లో ఎంతో విలువను కలిగి ఉంటాయి. అలాగే విత్తనాలు, మొలకలు, సుగంధ ద్రవ్యాలు, మసాలాలు కూడా. నాకు ఎదురయ్యే సమస్య ఏమిటంటే రోజువారీ ఆహారం ద్వారా తగినంత ఎంజైమ్ను పొందడం కష్టం. అందుకే చాలా మంది దీనికి సప్లిమెంట్లు తీసుకుంటారు. మళ్ళీ అన్ని ప్రోటీన్ సప్లిమెంట్లు ఒకేలా తయారు చేయబడవు మరియు మీరు ఆర్డర్ చేస్తున్న ఎంజైమ్స్ వివిధ పిహెచ్ వాతావరణాల్లో నిర్ధారిత క్రియాశీలత కలిగి ఉన్నాయో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీ కడుపు ఆమ్లంగా ఉంటుంది, చిన్న ప్రేగు క్షారంగా ఉంటుంది మరియు మీ రక్తం న్యూట్రల్ లేదా కొద్దిగా క్షారంగా ఉంటుంది. కాబట్టి ఆదర్శంగా ఈ మూడు వాతావరణాల్లో పనిచేసే ఎంజైమ్ మిశ్రమం మీకు అవసరం. సరే, మీరు ఈ వీడియోను ఆస్వాదించారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏ రకాల ఆహారం లక్షణాలను ప్రేరేపిస్తాయో మరియు మీరు వాటిని నివారించడానికి ప్రయత్నించారా అని నాకు తెలుసుకోవాలనుంది. ప్రతి ఒక్కరూ వేర్వేరు అని నాకు తెలుసు, కానీ కొంతమందికి పనిచేసినది మరికొంతమందికి కూడా ఉపయోగపడవచ్చు. దయచేసి మీ అభిప్రాయాలను క్రింద కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి దీన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. అలాగే ఫ్యాటీ లివర్ పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నన్ను సోషల్ మీడియాలో కూడా దాసరన్ ఫాలో అవ్వచ్చు. ఎప్పటిలాగే ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Chanu Dasari. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ తదుపరి సారి కలుద్దాం.